నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో దిశ వాస్తు పండితులు విద్వాన్ ఆల్వాల్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ రోజుల్లో కనుక చూస్తే అనారోగ్య సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళకి రిజల్ట్ రాదు. అటువంటప్పుడు గృహంలో ఏదో వాస్తు ప్రభావం ఉంది, అది వాస్తు బాగాలేదు అని చెప్తారు. అలాంటి వాళ్ళకి దిశ వాస్తు ప్రకారంగా మీరు ఎటువంటి టిప్స్ చెప్తారు, అంటే ఎటువంటి రెమెడీస్ చెప్తారు అనేది అంటే మీరు ఏం చెప్తారండి?
చెప్పేది ఏముంది, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు చూడమ్మా మీ ఇల్లు ఎలా ఉంది అని అడుగుతారు. అంటే వాళ్ళ ఇల్లు డైరెక్షన్ గురించి చెప్తారు. ఇల్లు డైరెక్షన్ గురించి చెప్పినప్పుడు చెప్తాను, చూడమ్మా మీ ఇల్లు డైరెక్షన్ బాగానే ఉంది కదా, మీకు అటువంటి ప్రాబ్లం రాదు అని చెప్తాను. లేదు సార్ మాకు ఆరోగ్య సమస్య ఉంది, మేము హాస్పిటల్లో గిడ పోయిన గిడ అసాధ్యం అని తేలింది అంటే మీకు అక్కడ కొంత తేడా ఉంది, మీరు చెప్పేది కరెక్ట్ కాదు, మీరు పిలిపించండి అంటాను. పోయి చూశాను.
మీరు వెళ్ళి చూస్తారు.
అంటే వాళ్ళు ఏం చేశారంటే ఈ రోజుల్లో ఏం చేస్తారు, ప్రతి ఒక్కరు ఇంటి ముందర గార్డెన్లు చెట్లు పెంచుకోవడం అలవాటు.
అవునండి.
తద్వారా ఇల్లు దిశ అనేది పక్కకు పోయింది.
ఓ
తద్వారా అది కార్నర్ ఇల్లు సెంటర్ ఇల్లుగా మారిపోవడంతో అప్పుడు ఏమవుతుంది, సెంటర్ కార్నర్ కావడం అంటే అష్టమ స్థానము. అష్టమ స్థానం అంటే ప్రాణ సంకటము, అంటే జీవించాలనా వద్దా అనే అనుమానం వచ్చేస్తుంది.
ఓ
అంటే వాళ్ళకి ఆరోగ్య సమస్య గొంతు వరకు వెళ్తుంది. అటువంటప్పుడు వాళ్ళు దిశ అడ్జస్ట్మెంట్, ఇక్కడ పెట్టుబడి ఎక్కడ లేదు, కేవలం ఆ ఎక్స్ట్రా నిర్మాణమైన గార్డెన్ను తొలగించుకోవడం ద్వారా వాళ్ళ దిశ అనేది 100% సక్సెస్ అవుతుంది.
ఓకే.
కానీ మన పర్యావరణ వ్యక్తులు ఏమంటారు, అది గార్డెన్ పెంచాలి, పూల చెట్లు ఉండాలి, చాలా అందంగా ఉంటుంది అని చెప్తుంటారు. నేను కాదనను. ఇక్కడ అది ఏమవుతుంది, దిశను ఆబ్జెక్షన్ చేస్తుంది. తద్వారా వాళ్ళ అనారోగ్యానికి గురైనరు. కొంతమందికి దిశ సపోర్ట్ చేయనప్పుడు అటువంటి గార్డెన్ పెంచడం ద్వారా వాళ్ళకి దిశను మార్చడం అవుతుంది.
ఓ
తద్వారా వాళ్ళ ఆరోగ్యంగా జీవించే అవకాశాన్ని కల్పించుకోవచ్చు. దీనికి మనకు ఎంత పెట్టుబడి అవుతుంది? కేవలం తొలగించుకోవడం, పెట్టుకోవడం.
పెట్టుకో అంతే అండి. అవును
దీనికి పెట్టుబడి లేదు, నష్టం లేదు.
అవును, రైట్.
తద్వారా ఒక మనిషి జీవితాన్ని కొన్ని లక్షలు ఖర్చు పెట్టిన ఈరోజు హాస్పిటల్ చేయని కేసులను సక్సెస్ చేసి చూపించవచ్చు.
రైట్ అండి.
తద్వారా
అయితే అనారోగ్య సమస్యలనే కాదు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా ఈ దిశ వాస్తు ద్వారా మీరు పరిహారాలు చెప్తూ ఉంటారా?
అయితే దిశ అనేది నాలుగో స్థానం అని ఉంటుంది. నాలుగో స్థానం అంటే అతను సూసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇంటి యజమాని.
ఇంటి అంటే ఎవరు ఆ ఇంట్లో నాలుగో స్థానంలో ఉంటే ఆ వ్యక్తి సూసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓ
ఇది నేను ప్రాక్టికల్గా ప్రూవ్ చేసిన చాలా కేసులలో.
అవునా?
అంటే అతను చనిపోయిండు అంటే అతను అయితే ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తుంటాను.
చెప్పండి.
మన టీవీలలో ఏమంటారంటే, మా అమ్మాయి చాలా డేర్ పర్సను, ఎవరికి భయపడేది కాదు, ఆత్మహత్య చేసుకుందంటే వీళ్ళు ఎంత వేధిస్తే ఆమె ఆత్మహత్య చేసుకుందో అని అంటుంటారు.
అవును అవును.
కానీ ఇక్కడ ఆ ఇల్లు మెట్టినీళ్ళు ఏదైతే ఉందో ఆ ఇల్లు ఆమెకు నాలుగో స్థానం అయినప్పుడు ఆమెను ఆత్మహత్య చేసుకోమని ప్రోత్సహిస్తుంది. తద్వారా ఆమెకు అంతకు మించి వేరే మార్గం కనిపించదు. తద్వారా అంటే నేను ఆత్మహత్యలు చూసిన కేసులు చాలా వరకు ఇవి నాలుగో స్థానం అనే విషయం తెలిసింది కాబట్టి వాళ్ళు సూసైడ్ చేసుకునే అవకాశం ఉంటుందని ప్రూవ్ చేస్తున్నాను.
ఓ. అంటే ఇది సొంత ఇల్లు కాకుండా అద్దింట్లో వాళ్ళ ఉన్నాం అనుకోండి. అద్దిల్లులు ఇప్పుడు మనం ఏం చూసుకుంటాం, మన బడ్జెట్లో అద్దె చూసుకుంటాము, కొంచెం ఏరియా బాగుందా, మనకి సౌకర్యంగా ఉందా అని చూసుకుంటాం. అద్దిళ్లలో సామాన్యంగా వాస్తు అనేది అంత పర్ఫెక్ట్గా చూసుకోం కదా అండి. సో వాళ్ళకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
అయితే నేనేమంటున్నా అంటే దిశాదోషం ఏర్పడ్డప్పుడు సొంత ఇల్లును మార్చుకోమంటే ఎవరు మార్చుకోవడానికి అంత ధైర్యం చెయ్యరు.
అవునండి.
రెంట్ హౌస్ ఉన్న వాళ్ళను ఒక్క రోజులో మారమంటే మారిపోతారు. ఉదాహరణకు నేను ఒక కస్టమర్కు, వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు ఇలాంటి వాస్తులు దిశలు నమ్మరు.
నమ్మరు.
నమ్మకపోయినప్పుడు ఆయన భార్య విపరీతమైన అనారోగ్యానికి గురైంది.
ఓ.
ఇక ఆమె తట్టుకోలేకపోతుంది, ఏం చేయాలనో అర్థం కాదు, హాస్పిటల్స్ ఫెయిల్ అయినాయి. అప్పుడు భర్తకు చెప్పి, అయ్యా నువ్వు ఫోన్ చేస్తావా, నన్ను నువ్వు లేనప్పుడు చేసుకోమంటావా? ఫోన్ చేసి మాట్లాడితే మనకు వచ్చే నష్టం లేదు కదా.
అదే. అవునండి. అవును.
ఫోన్ చేసిండు ఆయన, భార్య ముందరనే స్పీకర్ ఆన్ చేసిండు. చూడు సార్, నా పేరు సంతోష్ అన్న. సార్ మీ సంతోష్ ఏమొద్దు, మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉందో చెప్పండి, మీ ఇల్లు డైరెక్షన్ చెప్పండి ఫస్ట్. సార్ నాది ఈస్ట్ ఫేస్ అన్నాడు. చాలా బాగుంది ఈస్ట్ ఫేస్. మీకు నార్త్లో అంటే వేరే వాళ్ళ ఇల్లు ఉందా అంటే ఉంది అన్నాడు. సౌత్లో అంటే సౌత్లో రోడ్ ఉంది సార్, వెస్ట్లో కూడా రోడే ఉంది సార్ అన్నాడు. మూడు దిక్కుల రోడే మా ఇంటికి అన్నాడు.
ఓ.
సరే ఇప్పుడు నీ పేరు చెప్పాను, సంతోష్ అన్నాడు. మరి నీకు ఎంత హ్యాపీగా ఉంది కదా, నీకేం అవసరం, నీకు ఏ ప్రాబ్లం లేదు కదా అన్న. అవును సార్ నాకు ఏ ప్రాబ్లం లేదన్న. మీ భార్య పేరు అన్న, జ్యోతి అన్నాడు. మరి ఆమె జీవించడం కుదరదు కదా ఆ ఇంట్లో అన్న. ఎందుకంటే జ్యోతికి ఆ ఇంట్లో అష్టమ స్థానం, రెండో స్థానం.
ఓ.
రెండో స్థానం చచ్చిపోమ్మంటుంది, అష్టమ స్థానం జీవించాలన్నా వద్దా అంటుంది. అటువంటప్పుడు ఆమె జీవించడం చాలా కష్టం కాబట్టి చూడమ్మా మీ భార్యకు చాలా ఇబ్బంది, తట్టుకోవడం కష్టమే అని చెప్పిన.
ఓ.
చాలా ఇబ్బంది పడుతుంది, తట్టుకోవడం కష్టమే అన్న. అన్నప్పుడు మా కొడుకు పేరు అన్నాడు. మీ కొడుకు పేరేంటి? జోహన్ బార్గ్. మరి ఆయన పరిస్థితి అదే కదా అన్న. జాండీస్ అన్నాడు. మరి ఆయన పరిస్థితి అదే కదా అన్న.
ఓ.
మా కూతురు పావని అన్నాడు. మరి ఆమె స్కూల్లో ఫస్ట్ కదా అన్న. అవును సార్ అన్నాడు.
ఆహా.
అంటే ఆమె వాళ్ళ చదువుకునే విధానం నాకు ఎలా తెలుస్తుంది అంటే ఆ ఇల్లు ఆమె ఫుల్ సపోర్ట్ చేస్తుంది.
అవును.
అదే ఒక హ్మ్.
మరి ఇప్పుడు ఎట్లా చేయమంటావు సార్? కొన్నిసార్లు అడ్జస్ట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అంటే దిశను మార్చుకోవడం ద్వారా సాధ్యమవుతుంది, కానీ అది అందరికీ సపోర్ట్ చేయకపోవచ్చు, చేసేటట్టు సాధ్యం కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సిటీలలో సాధ్యం కాదు.
హ్మ్.
కాబట్టి నేను చూసిన తర్వాత ఫైనల్ చేస్తాను.
హ్మ్.
తద్వారా అంటే ఇలా ఎంతోమంది జీవితాలు దిశ మీద చాలా ఇబ్బందుల పాలవుతుంటారు జీవితం. ఇప్పుడు చూడండి, అయితే ఆమెను అడిగాను, చూడమ్మా నా దిశ అలా చెప్తుంది, వాస్తవంగా నువ్వు ఇల్లు కట్టి 1.5 year అవుతుంది కదా, 6 months బ్యాకే నువ్వు చనిపోవాల్సి ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
మరి జీవించడం అంటే చాలా గ్రేటే అన్న, ఎందుకంటే 2 దిశలు నీ మీద ప్రయోగం చేసినప్పుడు నువ్వు జీవించడం కుదరదు.
హ్మ్. ఓహ్! హ్మ్.
అంటే లేదు సార్, నాకు 6 months back నాకు హార్ట్ పెయిన్స్ బాగా వచ్చినాయి, అసలు డాక్టర్లు మొదట్లో బతకదన్నారు, అతి కష్టం మీద బతికిచ్చామని చెప్పిండ్రు అని చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మా ఇద్దరు కొడుకు, మీ ఇద్దరు కొడుకులకి అదే పరిస్థితి అంటే అవునా అంటే అవునా అని చెప్పింది.
ఆ!
అంటే వాళ్ళకి వేరే వేరే ప్రాబ్లమ్స్ చెప్పింది.
అదేలెండి. హ్మ్.
అంటే ఇంత క్లియర్గా చెప్పగల శక్తి దిశకు ఉందండి, చెప్పగలుగుతున్నా.
అదే కదా! ఆ! అవునండి. అవును. రైట్ అది నిజం.
మరి వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ పర్సనల్ విషయాలు నేను చెప్పడం అనేది దిశ ప్రభావమే కదా నేను చెప్పేది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ఇంటి డైరెక్షనే నాకు కావాల్సింది.
హ్మ్. మీరు ఓన్లీ ఇంటి డైరెక్షన్ చెప్తే కనుక వాళ్ళ ఇంట్లో ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి, లేకపోతే ఎలా ఉంది వాళ్ళకి అనేది చెప్తారు కదా అండి. అయితే ఇప్పుడు మీరే అన్నారు నలుగురు ఉన్నారు, ఆ తండ్రికి బాగుంది, మళ్ళీ పాపకి బాగుంది, కానీ భార్యకి బాగాలేదు, పిల్లలకి బాగాలేదు అని. మీరు మళ్ళీ మార్చుకోమని చెప్తారు. అప్పుడు మళ్ళీ బాగున్న వాళ్ళకి ఏం ఎఫెక్ట్ అవ్వదంటారా?
వాళ్ళకు అంటే నేను ఇక్కడ 5 మందికి కావాల్సిన దిశ నేర్కోమని చెప్తున్నా.
ఆహా, 5 మందికి ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని చూస్తారు.
5 మందికి కలిసి వచ్చే జాగా ఉంటుంది, అంటే 5 మందికి కలిసి వచ్చే జాగా ఉంటుంది.
ఆహా. ఉమ్.
కొన్నిసార్లు ఒకరికి దిశ అడ్జస్ట్మెంట్ కాదు.
ఉమ్. ఉమ్.
అటువంటప్పుడు నేను ఏం చెప్తా అంటే, సార్ మీరు ఏదో ఒకరికి నిక్నేమ్ పెట్టి పిలుచుకోండి ఇంట్లో, తాత్కాలికంగా సేఫ్ అవుతారు, శాశ్వతంగా కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తాత్కాలికంగా సేఫ్ కావాలంటే నిక్నేమ్ పెట్టి పిలుచుకోండి, తాత్కాలికంగా మీ ఇంట్లో కొంతవరకు సేఫ్ అవుతారు.
ఉమ్. ఉమ్.
తర్వాత వీళ్ళని చూసి మీరు ఇల్లు మార్చుకోండి, అందరు కలిసి వచ్చే విధంగా అట్లా చెప్పాల్సి వస్తుంది.
ఓ. ఉమ్. ఉమ్. చెప్తారు. ఓకే. అయితే దిశ వాస్తు ద్వారా ఇంటిని మనం పడగొట్టుకోకుండా, లేకపోతే ఈ గోడ పగలగొట్టండి, ఆ మూల పగలగొట్టండి అనకుండా జస్ట్ చాలా చిన్న చిన్న రెమెడీస్ ద్వారా మీరు వాళ్ళకి అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ చిన్న రెమెడీస్ మీరు చెప్పింది కనుక ఫాలో అవుతే వాళ్ళ లైఫ్ మళ్ళీ చాలా చక్కగా వెళ్తుంది.
ఇంకొకటి ఏమైంది మేడం, ఈరోజు వాస్తు పండితులు అని వాళ్ళు వచ్చి ఇప్పుడు ఒక ఆయనేమో ఇది చాలా బాగుందని చెప్తాడు, ఇంకొక ఆయన ఇది కూలగొట్టు అంటాడు.
అవునండి, అవును. ఇది అసలు తప్పు, ఎలా కట్టారు అంటారు.
ఇలా కూలగొట్టడం ద్వారా వేలు లక్షల రూపాయలు నష్టపోతున్నారు.
లక్షలండి. అవును, లక్షలు.
ఒక మీకు తెలుసో తెలియదో, ఒక ఆయన బంజారా హిల్స్లో 2 కోట్లు పెట్టి ఇల్లు కట్టిండు. వాస్తు పండితుడు ఇంకొక ఆయన వచ్చి ఇది కరెక్ట్ కాదు కూలగొట్టమన్నాడు.
ఓ.
ఆ కూలగొట్టిండు, 2 కోట్లు నష్టపోయిండు. మళ్ళీ 4 కోట్లు పెట్టి కట్టిండు. కట్టిన తర్వాత నేను చెప్పాను, సార్ మీకు నార్త్ ఈస్ట్ కార్నర్ చెల్లుబాటు కాదు, మీరు దివాలా తీయాల్సి ఉంటుంది అన్నాడు. లేదు, మంచి ఫేమస్ వాస్తు పండితుడు చూసిండు, నేను ఇక నువ్వు ఆయన దృష్టిలో నేను చిన్న, ఆయన పెద్ద కాబట్టి నేను నమ్మను అన్నాడు. ఈ రోజు ఆయన 3 కంపెనీల